పక్క రాష్ట్రంలో కండరాల క్షీణత ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారని, తెలంగాణ రాష్ట్రంలో కూడా కండరాల క్షీణత ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకుడు సైదులు డిమాండ్ చేశారు. వికలాంగులకు ఆరు వేలు, ఇతర చేయూత పెన్షన్లను నాలుగు వేలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెన్షన్దారుల సన్నాహక జిల్లా సదస్సు సోమవారం నల్గొండ పట్టణంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సైదులు మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికలలో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలని, వికలాంగుల పెన్షన్, చేయూత పెన్షన్ పెంచాలనే డిమాండ్లతో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఆగస్టు పదమూడున చలో హైదరాబాద్ పేరుతో వికలాంగుల గర్జన సభను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సభను విజయవంతం చేసేందుకు ఈ సన్నాహక సమావేశాన్ని నిర్వహించామని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతున్నప్పటికీ వికలాంగుల చేయూత పెన్షన్ల గురించి కనీసం ప్రస్తావించకపోవడం దుర్మార్గమని ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండించారు. తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి వికలాంగుల పెన్షన్ను ఆరు వేలకు, ఇతర చేయూత పెన్షన్లను నాలుగు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షుడు కొత్త వెంకన్న యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు గడ్డం కాశీం, వెంకటాచారి, రెడ్డి మాస్, ఇందిరా చౌదరి, పెరిక శ్రీనివాసులు, చింతల సైదులు, హైమాద్ ఖాన్, చిలుముల జలంధర్, వీరబోయిన సైదులు, తుమ్మల లక్ష్మారెడ్డి, కొమ్ముహరి, మత్స్యగిరి శంకర్, నరసింహ, కసిరెడ్డి చైతన్యరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా డిమాండ్ చేస్తూ గౌరవనీయులు పెద్దలు వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు గారి ఆధ్వర్యంలో ఆగస్టు పదమూడో తారీఖు నాడు చలో హైదరాబాద్ వికలాంగుల గర్జనను నిర్వహించబోతా ఉన్నాం. ఈరోజు నల్లగొండ జిల్లాలో దానికి అనుగుణంగా వికలాంగుల సన్నాహక సమావేశం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉన్నా కూడా, ముప్పై ఏడు కేబినెట్ సమావేశాలు అయిపోయినా కూడా ఎన్నో మీటింగులు పెట్టుకుంటా ఉన్నారు. వికలాంగుల పెన్షన్ గురించి, చేయూత పెన్షన్ గురించి కనీసం మాట్లాడకపోవడాన్ని విహెచ్పిఎస్ మరియు పెన్షన్ చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్న వికలాంగుల చేయూత పెన్షన్లని ఇంతవరకు పెంచకపోవటం దురదృష్టకరం. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆగస్టు పద ఆగస్టు పదమూడో తారీఖున వికలాంగుల హక్కుల పోరాట సమితి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి మహాగర్జన సదస్సుని మేము నిర్వహించబోతున్నాం. వికలాంగులందరూ, చేయూత పెన్షన్దారులు అందరూ కూడా ఆ యొక్క సమావేశానికి ఇచ్చేసి విజయవంతం చేయాలని కూడా మేము
ద్వారా హెచ్చరిస్తా ఉన్నాము. ఇక్కడికి మాకు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొని చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని వేళ ఇప్పుడు రేపు జరగబోయే ఆగస్టు పదమూడో తారీఖున ఎల్బీ స్టేడియంలో వికలాంగుల పెన్షన్దారుల, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పెన్షన్దారుల మహాగర్జనను ఎల్బీ స్టేడియంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున నల్లగొండ జిల్లా నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఆ విజయ ఆ సదస్సు ఆ మహాగర్జనను విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో ఈ సమావేశం ముగిస్తా ఉన్నాం. జై వికలాంగ్, జై కృష్ణమాదిగ.